హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్. ఈరోజు మన వాయిస్ ఆఫ్ లా యూట్యూబ్ ఛానల్లో తెలుసుకోబోయే అతి ముఖ్యమైన చట్టం ఏమిటంటే, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ 1872 లోని సెక్షన్ 25 గురించి తెలుసుకుందాం. ఈ సెక్షన్ ఎందుకు ఉపయోగపడుతుంది, ఈ సెక్షన్ యొక్క పనితీరు ఏమిటి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. మన బంధువులు కానీ మరియు మన చుట్టుపక్కల వారు కానీ చాలా సందర్భాల్లో కొన్ని గొడవలలోనూ కొన్ని వేరే యాక్టివిటీలోనూ చెడుగా ప్రవర్తించినా ప్రవర్తించకపోయినా కొందరు రాజకీయ ఒత్తిడి వల్ల కానీ కొందరి మరో ఏదో ఒక విధంగా కొన్ని కేసులలో ఇరుక్కోబడి ఉంటారు. ఆ ఇరుక్కోబడినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎస్హెచ్ఓ గారు లేదా అక్కడ ఉన్నటువంటి ఐఓ గారు, ఎస్ఐ గారు కానీ, సిఐ గారు కానీ, డిఎస్పి గారు కానీ ఒక కేసు ఐఓగా వ్యవహరిస్తూ ఆ యొక్క నేరాన్ని ఒకరే చేసి ఉండి ఆ ఒక్కరినే శిక్షింపక మరియు అతని పక్కన ఉన్నటువంటి కొందరు ఇద్దరు ముగ్గురు వ్యక్తులను యాడ్ చేస్తూ కొన్ని ఒత్తిళ్ల వల్ల కొన్ని సందర్భాలలో వారిని అక్యూజ్డ్గా, ముద్దాయిగా చిత్రీకరిస్తుంటారు. ఆ యొక్క కేసులలో రిమాండ్ చేసే ముందు జడ్జి గారి ముందు ఆ యొక్క ముద్దాయిని రిమాండ్కు పంపే ముందు ఒక నేర ఒప్పంద పత్రం తయారు చేస్తారు. ఆ నేర ఒప్పంద పత్రంలో మీరు ఆ నేరం చేయకపోయినా ఆ నేరం చేసినట్టు అక్కడ ఉన్నటువంటి ఐఓ గారు ఆ యొక్క వారి ఇష్టానుసారంగా ఆ యొక్క పత్రాన్ని, నివేదికను తయారు చేస్తారు. తయారు చేసి అక్కడ వారి ఇష్టానుసారంగా తిట్టడము, కొట్టడము, హింసించడము, నానా మాటలు దుర్భాషలాడడము బలవంతంగా అందులో సంతకాలు చేయిస్తారు. నేర ఒప్పంద పత్రంలో మీరు సంతకాలు చేసినా, మిమ్మల్ని అరెస్టు చేసినా, గౌరవ న్యాయస్థానం ముందు మిమ్మల్ని ముద్దాయిగా నిలబెట్టినా ఆ యొక్క పత్రం చెల్లదంటూ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ 1872లోని సెక్షన్ 25 స్పష్టం చేస్తుంది. ఈ సెక్షన్ 25 అనేది వారు ఎన్నన్నా రాసుకొని, ఎన్నన్నా పొందుపరుచుకొని సినిమా డైలాగ్లు మాత్రం మీ మీద కథ మొత్తం రాయని, మీరు నేరం చేయకపోయినా నేరం చేసినట్టు అందులో చిత్రీకరించని, అందులో మీరు సంతకం పెట్టని ఆ యొక్క పత్రం చెల్లదంటూ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ 1872లోని సెక్షన్ 25 స్పష్టం చేస్తుంది. కావున మిత్రులారా, మేము ఆ యొక్క నేర ఒప్పందంలో సంతకాలు చేశాను, నేను నేరస్తుణ్ణి, నాకు శిక్ష పడుతుందేమో, నేను తప్పు చేయకపోయినా అందులో సంతకం పెట్టాను, నేను నేరం ఒప్పుకున్నట్ట కదా అని మీరు భయపడాల్సిన అవసరమే లేదు. కావున ప్రతి ఒక్కరూ ఈ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ గురించి పూర్తిగా తెలుసుకొని ముందుకు సాగాలనేదే మన యూట్యూబ్ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. కావున ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం. నేను మీ బడితెల మారి.